హలో అండి, welcome back to our channel. Today vlog వచ్చేసి పులస చేప. గోదావరి జిల్లాల్లో పులస చేప అంటే చాలా చాలా ఫేమస్ అండి. పులసకి మన గోదావరి జిల్లాల్లో మామూలు రేటుగా మామూలు గిరాకీ లేదండి. అసలు చాలా అంటే చాలా గిరాకీ ఉంది. పదివేలు పైనుంచే ఉంటుంది, ఇంకా హై రేట్ ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్. వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తినాలి అని మన వాళ్ళు గోదావరి జిల్లాలో మన వాళ్ళు బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. ఎలాగ చేపను కొని అందరూ కొని తినలేరు కాబట్టి కొంతమంది కొనుక్కుంటారు, కొంతమంది కొనలేరు కాబట్టి కొన్ ఇప్పుడు ఏంటంటే చేప ముక్కలు అవి కర్రీ చేసేసి మనకి హోమ్ డెలివరీ అయితే ఇస్తారండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ఇస్తారండి. హోమ్ డెలివరీ ఉంటుంది. చాలా తక్కువ ప్రైజెస్కి వీళ్ళు ఇస్తారు. మనకి బయట చేప పలంగా కొనుక్కోవాలంటే పదిహేను వేలు, ఇరవై వేలు దానికైనా పైనే ఉంటుంది అమౌంట్ వచ్చేసి. ఇక్కడైతే కర్రీ ఒక టూ పర్సన్స్కి వస్తుందండి కర్రీ. ఈ కర్రీ ప్యాక్ చేసేసి వాళ్ళు పంపుతారండి. ఈ కర్రీ మట్టి కుండలో అయితే వండుతారు, మట్టి పాత్రలోని. చాలా అంటే చాలా బాగుంది. ఇది స్టార్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు. సో అలాగే ఈ ఇయర్ కూడా చేస్తున్నారన్నమాట. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ కర్రీ తీసుకుందాము అనుకుంటే కనుక నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ ఛానల్ ద్వారా కాంటాక్ట్ అవుతున్నామండి అని ఒకసారి వాళ్ళకి చెప్తే నేను పురమాయిస్తాను. మేమైతే మా చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు తినుంటామో మాకే తెలియదు అసలని. అమ్మమ్మ వాళ్ళు కర్రీ చేసేసి మాకు పంపేవారు అన్నమాట. మా తాతయ్య తీసుకొచ్చి ఇచ్చేవారు అన్నమాట. ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని మంచిగా కొనుక్కోండి. ఎందుకంటే చేప పలంగా అయితే మనం ఎక్కువ అమౌంట్ పెట్టలేము కాబట్టి ఒక టూ పర్సన్స్కి వస్తుంది ఆ కర్రీ. ఆ కర్రీ ద్వారా మనం మీరు ఎప్పుడైనా పులస చేప తిన్నారండి? మేమైతే చాలాసార్లు తిన్నాము. మీరు కూడా తినుంటే కామెంట్ సెక్షన్లోకి మాట్లాడుకుందాం రండి. ఇది తినలేని వాళ్ళైతే మిస్ అవ్వద్దండి, ఈ చేప అంత ఫేమస్. మీరు పులస చేప కర్రీ తినాలి అనుకున్న వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలంటే మమ్మల్ని నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి చేస్తే కనుక.